నందవరములో వెలసిన చౌడమాంబ, మా తోడు నీడగా నీ ఉండాలని పువ్వులు గాజులు పసుపు కుంకుమలు మరువక మేము.
మహాశైలేశ్వరి, వారికి నీవు వరమిచ్చు అమ్మా. కాశీ నుంచి కదిలి వచ్చి నందవరంలో నిలిచింది అమ్మా.
నందవరములో.
జై జగన్, జై జగన్, రాచమల్లు నాయకత్వం, జై జగన్,
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోస నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఈ పథకాలు వద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయకండి. పథకాలు కావాలనుకుంటే
E song mixed by DJ Praveen from Nuthalapadu.
అదే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో
E song mixed by DJ Praveen from Nuthalapadu.
5 సంవత్సరాలలో అక్షరాల మొత్తం ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 48 లక్షల ఇళ్లలో దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో కట్టారు.
జగనన్న జగనన్న జగమంతా నీవే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీవే.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
ఆరోగ్యశ్రీ ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి. చెప్పండి ప్రతి గ్రామానికి వెళ్ళి అన్న వస్తున్నాడు,
E song mixed by DJ Praveen.
మంచి రోజులు వస్తున్నాయి, పరిస్థితి మారబోతా ఉందని చెప్పండి.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరి అందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి, అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజు నీవే మా రాజు నీవే, ఆశ నీవే మా శ్వాస నీవే, రాజు నీవే మా రాజు నీవే, ఆశ నీవే మా శ్వాస నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జగనన్న నీతోనే జగమంతా నీ వెంటే, జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే.
కావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి మళ్ళా.
రెండు ఫ్యాన్ గుర్తులు వేయాలి కావద్దు. పథకాలు రావాలా మళ్ళా అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి రావాలా. జగన్మోహన్ రెడ్డి రావాలంటే మనందరం ఓట్లు వేస్తేనే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. తెల్ల పేపర్ ఎర్ర పేపర్ వస్తుంది, రెండు ఫ్యాన్ కింద తప్పకుండా తప్పకుండా చెప్పమ్మా. ఏం మా పెద్దమ్మ పనుకున్నది?
కోవిడ్ సహాయం ₹1000, ఆరోగ్యశ్రీ వచ్చేసింది.
అందరినీ వేయించేయి. వైఎస్ఆర్ పింఛన్ వస్తుంది, మొత్తం అభయహస్తం వస్తుంది, కోవిడ్ పింఛన్ వచ్చింది. ఇవన్నీ మనకు రావాలంటే ఏం చేయాలి?
జగన్ కోటేయాల,
ఓటేయాలి.
ఫ్యాన్కి వేయాల. మళ్ళా రావాలంటే 1,56,000 వచ్చింది నీకు. జగన్ వచ్చినాక
మీరు పక్కన ఏడ ఓటేసినా బీజేపీకి వేసినట్టే నా అది.
నీ లెక్క రాదు.
కాబట్టి నేను చెప్తాను, మీరు ఎక్కడ పక్కన ఓటేస్తామన్నా కూడా బీజేపీకి వేసినట్టే. బీజేపీ మీకుండే ముస్లిమ్స్కు 4% కూడా రిజర్వేషన్ కూడా తీసేసింది. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసినారంటే మనకు మనం ఊరేసుకున్నట్టే ముస్లిమ్స్. కాబట్టి మనకి ఎన్ని నీకే ఎన్ని జగన్ సార్ పంపించినారు మీ పేరుతోనే. మనకి ఈ పథకాలన్నీ మళ్ళీ మన ఇంటికి రావాలంటే జగన్ ఓటేయాలి. నువ్వు పక్కన ఓటేసినావు అనుకో బీజేపీకి వేసినట్టే. బీజేపీ అనేది 3-4% మీకు రిజర్వేషన్ తీసేసింది, మీకుండే రిజర్వేషన్లను కూడా తీసేస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వేస్తేనే ఈ పథకాలు ఇవన్నీ మన ఇంటికి వస్తాయమ్మా. ఆడ ఫ్యాన్ ఉంటే ఆడ బటన్ వస్తాలా. డైలీ ఎంత కదా? ఎంత కదా? రెండు ఓట్లు వచ్చి అన్ని ఫ్యాన్ చేయండి. జగన్మోహన్ రెడ్డి చేయాలా? తప్పకుండా సాయం చేయండి. వస్తామున్నాయా? నువ్వు మర్చిపోకుండా అందరికీ చెప్పి వేయించాలా తప్పకుండా. వేస్తేనే ఈ పథకాలన్నీ. నువ్వు ఫ్యాన్ గుర్తు కాకోకుండా ఏ గుర్తు చేసినా కూడా బీజేపీ కూడా చెప్పినారు. మనకు మనం ఊరేసుకున్నట్టే 4% రిజర్వేషన్ కూడా తీసేసినాడు. కాబట్టి మీరు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటేనే అవకాశం ఉంది.
పెద్దమ్మా ఫ్యాన్ గుర్తుకేయండి పెద్దమ్మా. నీకు పింఛన్ ఇంటికాడికి రావాలంటే జగన్కు ఓటేయాలా. జగన్కు ఓటేస్తేనే మీ ఇంటికాడికి పింఛన్ వస్తుంది, లేకుంటే మనం అష్ట కష్టాలు పడతాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సాయం చేయాలా. మీరు జగన్మోహన్ రెడ్డి చేస్తేనే మనకి ఈ పథకాలన్నీ. నీకు పింఛన్ వస్తుంది కదమ్మా, నీకున్నా నీకు వస్తుంది. ఈ నెల యాడికి పోయి తెచ్చుకున్నారు మీరు? కొందరు ఏం చేసినారు, కొందరు బ్యాంకులలో అక్కడ పోయి తెచ్చుకున్నారు, కొందరు రాజుపాలెం పోయినారు, పొద్దుటూరు పోయినారు, కొందరికి ఉండే లెక్కంతా అయిపోయింది. కాబట్టి
మొత్తం 2700 లెక్క కట్ట అయిపోయింది.
మనము ఎన్ని పథకాలు మన ఇంటికి రావాలంటే, ఈ పథకాలన్నీ మన ఇంటికి రావాలంటే వాలంటీర్ మన ఇంటికి వచ్చి పని చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ఓటేసి గెలిపించుకోవాలి మనందరం. ఏం కాదు, ఏం కాదు. ఎప్పుడు పడింది? నిన్న వానకు పడిందా? సర్లే పెట్టిద్దాం లేక తప్పకుండా సాయం చేయండి. మీకు ఏ పథకం వచ్చినా మన ఇంటికి వచ్చి చేసే వాలంటీర్లే వస్తున్నారు. ఖచ్చితంగా నీకు ఇల్లు పెట్టిస్తాము ఈసారి. ఏమ్మా ఫ్యాన్కి వేయచ్చు, ఫ్యాన్ కార్డ్ నిషేధాలు మేము ఏమో చెప్పడం కాదు, ఏం కాదు. తప్పకుండా నువ్వు సైకిల్ గుర్తు కానీ దేనికి ఓటేసినా మీరు బీజేపీకి వేసినట్టే. వాళ్ళందరూ ఒకటైనారు గుంపంతా. కాబట్టి బీజేపీకి ఓటేసిన దానివల్ల మీకు 4% రిజర్వేషన్ తీసేసినారు ముస్లిమ్స్. మనకు కాపాడేది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరందరూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సాయం చేయాలి.
గారికి మరియు ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థన.
లేక ఎన్ని మనకు పథకాలు రావాలంటే జగన్ రావాలి.
గారికి మరియు ఎంపీ అభ్యర్థి అయిన అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో
అదే అనేది జగన్మోహన్ రెడ్డి సాయం చేయండి. చెప్పండి అమ్మా. ఓయ్ అల్లుడు స్వామి దొరా.
ఇందులో వైఎస్ఆర్కు ఏమ్మా? మనకు అన్ని రావాలా, మంచి జరగాలంటే జగన్ చేసుకోవాలి. ఎట్ట కదా? ఫ్యాన్ గుర్తుకు వేయండమ్మా. నారాయణ మాట్లాడినారమ్మా. మా ఫ్యాన్ గుర్తుకు వేయండమ్మా.
నారపలేడు వేయలేడు.
అమ్మా, మీరు ఏ గుర్తుకు వేసినా కూడా బీజేపీకి వేసినట్టు. బీజేపీ ముస్లిమ్స్కు 4% రిజర్వేషన్ కట్ చేసింది తెలుగుదేశం బీజేపీ కలిసి. జగన్మోహన్ రెడ్డి మనకు అన్ని మేలు చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సాయం చేయండి అమ్మా. పేపర్లు మనకు అన్ని పథకాలు ఇంటికాడికి రావాలంటే వాలంటీర్ కావాలా, వాలంటీర్ కావాలంటే జగన్ కావాలా, జగన్ కావాలంటే ఫ్యాన్ ఓటేయాలి. తప్పకుండా సాయం చేయాలి. ఒకటి ఎంపీకి ఒకటి MLAకి అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేయాలి దానికోసం. మనకు మన కుటుంబాలకు మంచి జరగాలంటే, సన్నోనికి మేలు జరగాలంటే జగన్ రావాలి. మనకి ఇవన్నీ మన ఇంటికాడికి వచ్చి వాలంటీర్ చేయాలంటే జగన్ ఓటేయాలి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మేలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలా.
మీరే మాట్లాడండి సుబ్బారెడ్డి.
నేను నా పేరు ఇచ్చాను. తప్పకుండా సాయం చేయాలమ్మా. సన్నోళ్ళకి మేలు జరగాలంటే జగన్ రావాలా.